అందరికీ నమస్కారం శైలజ స్టోరీస్కి స్వాగతం డాక్టర్ మజ్జి భారతి గారి రచన మార్పు రావాలి అనే కథ విందాం దీపు చైతూ ఏమండి మీ ముగ్గురు ఒక్కసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి టీవీ చూస్తున్న మోహన్ మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేము బిజీ తర్వాత మాట్లాడుకుందాం అనేసారు ఇందు వైపు చూడకుండానే తర్వాత మాట్లాడటానికి రేపటి నుండి నేను ఇక్కడుండనేమో అన్న హిందూమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు ఊరు వెళ్తావా ఎక్కడికి మాకు చెప్పలేదు ప్రశ్నలు వరుసగా వచ్చాయి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి రేపు నేను పీజీ హాస్టల్కు వెళ్ళిపోతాను ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న హిందూ మాటలకు ముగ్గురు అయోమయంగా చూశారు పీజీ హాస్టల్ ఏమిటి ఇల్లు చూడడం ఏమిటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు ముందుగా తేరుకున్న మోహన్ ఇదివరకులా పని చేయలేకపోతున్నాను తిరగలేకపోతున్నాను అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా కోపంగా అన్నాడు మోహన్ నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కన్నారు అన్న ఇందుతో పిల్లలు స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరని ఈ ఇల్లు తీసుకున్నాను తప్పే ముందులో సమర్థించుకున్నాడు మోహన్ నాకు పెళ్ళై దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలు వస్తుంది ఎప్పుడు మీకోసం మనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమీ చేసుకోలేదు పోనీ మీ ముగ్గురులో ఎవరైనా నా కోసమేమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి ఇప్పుడు నేను నా కోసం స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అందులో కోపం తెచ్చుకోవాల్సిన విషయం ఏముంది సీరియస్గా అడిగింది ఇందు అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదని నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్ ఆ మనసులో నేనెక్కడున్నానా అన్నదే నా ప్రశ్న అంది ఇందు ఇదంతా నీ కోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది గతాన్ని తవ్వడం నా అభిమతం కాదు మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేనందరి విషయంలో బాధ్యతగా ఉన్నానని అనుకుంటున్నాను నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకటిలా పనిచేయలేకపోతున్నాను నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాల్సిన సమయము వచ్చింది నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది అందుకే ఆలోచించి మా స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను నాతో ఉండాలి అనుకుంటే మీరు రావచ్చు కానీ ఒక్క షరతు నా నుండి ఆశిస్తారో అక్కడ మీరలా ఉండాలి సింపుల్గా చెప్పింది ఇందు అర్థమయ్యి కానట్టు ఉన్నాయా మాటలు అంటే ముగ్గురు ఒకేసారి అడిగారు ఏముంది తెల్లవారు లేవగానే మీకు కాఫీలో టిఫిన్లో క్యారేజీ బాక్స్లో ఇంకేవేవో మీ అవసరాలు నేను ఎలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి ఉంటుంది ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పని చేసుకోవాలి అక్కడ విడమర్చి చెప్పింది ఇందు అమ్మో నీ అంత తొందరగా లేవటం నా వల్ల కాదు అయినా రాత్రంతా చదువుకొని లేటుగా లేస్తాం మరి లేటుగా లేవటాన్ని సమర్థించుకుంది దీపు నీకు అలవాటైన పనులు మమ్మల్ని ఎలా కాస్త విసుగ్గా అన్నాడు మోహన్ అది కాదమ్మా మాకు అలవాటు లేని పనులు అది కాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా అన్నాడు చైతన్య చేస్తుంటే అదే అలవాటవుతుంది బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు నా సంగతి విడిచిపెట్టు పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తోంది చైతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు ఎలా ఉంటే మంచిదో వాళ్ళకి గ్రహంపుకొచ్చిన వయసు అయినా నేను విడిచి వెళ్తానలేదు కదా మిమ్మల్ని రావచ్చు అంటున్నాను పోని నీకంత చేయటం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకు ముందు జరిగిన విషయం గుర్తుకొచ్చింది చైతన్యకు అమ్మకు ఒంట్లో బాగా లేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనక మనం ఉండి పని చేయించడమే పెద్ద పని వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి అయినా వంటంతసేపు కుక్కర్ పెట్టేసి ఒక కూర చేస్తే సరిపోతుంది మేమైనా అది కావాలి ఇది కావాలి అని అంటున్నామా ఏది పెడితే అది తింటున్నాం కదా డబ్బులు దండక్కాకపోతే అన్న నానమ్మ ఒక్కరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు నీ వంట రుచి ఎవరికీ రాదు అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తానులే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవటం కూడా తను చూడలేదు తన క్యారేజే కాక తమందరి బాక్సులు పెట్టి నానమ్మకు టేబుల్ మీద అన్ని సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగతిలోకి దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడు ఎలా అని ఉంటుందో అన్న ఆలోచనల్లో ఉన్న చైతన్య ఇలాంటి ఆలోచన నీకు ఎలా వచ్చింది అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా అమ్మ పెద్దది పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్టు చూశాడు మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానం కనిపిస్తుంది తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు వైపు చూశాడు కోపాన్ని బాధని అణుచుకుంటూ అమ్మ అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకువెళ్ళిపోయాడు చైతన్య తండ్రి కూతురు మిగిలారు హాల్లో నేనేం చేశానని మీ అంత బాధపడాలి బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తను విన్న మాటలు గుర్తుకొచ్చాయి దీపుకు సుశీలకు ఒంట్లో బాలెదుట ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవటానికి ప్రేరేపించాయా నాన్నెప్పుడు అందరినీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటుంటారు కానీ పని ఎవరు చేస్తున్నారు అమ్మ తప్పించి నువ్వు రెస్ట్ తీసుకో మేము చూసుకుంటామని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం ఎప్పుడూ వినలేదు ఎప్పుడు నాన్నక ఆ విషయం గ్రహింపుకు రాలేదా మరి అమ్మకు రెస్ట్ అక్కర్లేదా సుశీలతకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివి పనంతా ఎలా చేసుకుంటావు ఇక్కడ రెస్ట్ తీసుకో అని మూడు నెలలు దాటాక వాళ్ళ ఇంటికి పంపించారు పోని అత్తయ్యమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే కా మనిషే అటువంటి అత్తకే మూడు నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ అయ్యి ఇంకా రెండు నెలలు దాటలేదు పెట్టిన సెలవైపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయింది ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవటానికి రమ్మన్నానని నాన్న అంటే అమ్మకు కోపం రావడంలో ఏమి లేదు పోని నానమ్మ కానీ అత్త కాని ఏమైనా సహాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు వాళ్ళ సంగతి పక్కన పెడితే తాను ఎప్పుడైనా అమ్మకు సహాయం చేసిందా చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పని అని తాము అనుకుంటున్నట్టున్నారు లేటుగా పడుకుంటున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తను కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం ఐదు గంటలు ఏటప్పటికీ లేచి పని మొదలు పెడుతుంది మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా అమ్మ పని చేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం కబుర్లు వీడియో గేమ్లు నాన్న నానమ్మ టీవీ ముందు అమ్మ ఎప్పుడైనా తనకి పని చెప్పపోతే ఇప్పటి నుండి దానికి పనులు ఎందుకు చెప్తావు రేపు పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నానమ్మ తమ్ముడికి పని చెప్పపోతే మగపిల్లవాడికి పనులు చెప్తావా నేనెప్పుడు నా పిల్లలకు పనులు చెప్పలేదని నానమ్మ వెనకోసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది కానీ నానమ్మ ఉద్యోగం చేయలేదు కదా అటువంటప్పుడు నానమ్మకి అమ్మకి పోలికేమిటి తనకెందుకీ విషయం తోచలేదిన్నాళ్ళు అమ్మకి తమ మీద ఉన్న ప్రేమని బాధ్యతని ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానం వచ్చింది దీపుకి ఒక్క మనిషి పనిచేస్తుంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారన్న భావనే దీపుకి సహించలేదు అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పనిచేస్తున్నట్టు బాధపడుతుంది ఎందుకని ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయటం ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు ఆడవాళ్లు ఇంట్లో పని చేసేవారు ఇప్పుడు ఆడవాళ్లు ఉద్యోగాలు చేస్తున్నారు ఇప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి మీరు ఎప్పుడైనా అమ్మకు సహాయం చేశారా మిమ్మల్ని అంటున్నాననే కాదు ఇందులో మా తప్పు కూడా ఉంది మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు అమ్మ చెప్పాకైనా తన మనసుకు అర్థం చేసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరి కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటే బిగువన భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్ ఇందు కుటుంబానికి ఏమి చెయ్యలేదని తనలేదు అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని కూతురు కూడా అంత మాట నాక నిజమే అనిపిస్తుంది ఇంట్లో పనంతా ఇందూయే చేసుకుంటుంది పిల్లల్ని తానే చదివిస్తుంది అమ్మని తన ఇంటికి వచ్చిన చెల్లెళ్ళని చూసుకుంటుంది తాను సహాయం చేయకపోగా కనీసం మెచ్చుకుంటూ ఒక్క ఒక్కరోజు కూడా మాట్లాడలేదు కానీ ఇంట్లో భార్యలకు సహాయం చేసే మగవాళ్ళను గురించి వాళ్ళు అని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవటము కొన్ని పనులు ఆడవాళ్లే చెయ్యాలన్న స్నేహితుల మాటలు ఇంటిని ఇందీయే బాగా చూసుకోగలదన్న తన నమ్మకము ఎటువైపు వెళ్లాలో తెలియటం లేదు హిందూను వదిలి ఉండలేడు అలాగని హిందూతో సమానంగా వంటగదిలో పని చెయ్యను లేడు చిన్న చెల్లి దగ్గరికి వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెప్పాలి భార్య నీ మాట వినేటట్టు చేసుకోలేవా అని అడుగుతుంది సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియటం లేదు తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి వివేకంతో కూడిన విచక్షణ మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోను అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు నేనొచ్చి దింపుతానన్నారాయన అందుకే రెండు రోజులు పోయాక వస్తానని ఏమి చెయ్యాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్మేట్ ఇందు కొలిగ్ అయిన శ్రావణి దగ్గరికి వెళ్ళాడు ఫోన్ చేయటమే కానీ తను ఇంటి నుండి వచ్చి నాలుగు రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్ అతని మనసులో తన విలువ ఇంతేనా కోపం బాధల మధ్య మనసు కొట్టుకుంటుంది అప్పుడు వచ్చాడు మోహన్ మీ స్కూల్కి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ నాలుగు బ్రోచర్లు పట్టుకొని నమ్మలేకపోయింది ఇందు అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో సారీరా నీ గురించి ఎప్పుడు ఆలోచించలేదు ఇక నుండి ఈ పొరపాటు జరగదు అంటూ ఇది హాస్టల్ని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం సుశీలను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషనే ఆరు నెలలైంది సుశీలకు రెస్ట్ కావాలా అదే ఆపరేషన్ రెండు నెలల క్రిందటే చేయించుకొని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకిరీ చేయాలా బుద్ధుండే మాట్లాడుతున్నావా నా క్లాస్మేట్ అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నాను నీతో పాటు ఇందూ ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలు పంచుకోవాలని తెలియదా నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా ఆమెకు విశ్రాంతి అక్కర్లేదా ఇందు కాబట్టి ఇన్నాళ్లు భరించింది అదే నేనైతే ఎప్పుడో విడాకులు ఇచ్చేద్దును మనసులో శ్రావణి మాటలు గింగురమంటున్నాయి నిజమే కదా అలవాటైన పుట్టింటికి రావటానికి ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళ ఆయన ఆలోచిస్తుంటే ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తనెంత బాగా చూసుకోవాలి తనేమి చెయ్యాలో తెలిసి వచ్చింది మార్పు రావాలి ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి పడు పనుల్లో ఆడ మగ తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పని చేసుకోవాలి ఇన్నాళ్ళు తను చేసిన తప్పేమిటో అర్థమైంది ఇందు బాధపడకుండా చూసుకోవాలి తనకి పనుల్లో సహాయం చెయ్యాలి ముందొక వంట మనిషిని పెట్టుకోవాలి ఇందుకు ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి అంతే ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూలుకు దగ్గరలో కొనుక్కోవడానికి ఇళ్ళామన్నా ఉన్నాయేమో కనుక్కొని ఇందు ముందు వాలిపోయాడు మోహన్ నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి థ్యాంక్ యూ